ఈరోజు Chandrababu నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులు Chandrababu నాయుడు గారి స్ఫూర్తితో దత్తా సిల్క్ అధినేత శ్రీ దత్తా శివ గారు అన్న క్యాంటీన్కి దాదాపు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలాగే అనంతపురంలో ఉండే మేధావులు, వ్యాపారస్తులు, ప్రతి పౌరుడు బాధ్యతగా తీసుకొని అన్న క్యాంటీన్లకు అయితే ఏమి, అలాగే అమరావతి అయితే ఏమి, మొత్తం విరివిరిగా చందాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఇది ప్రతి ఒక్క పౌరుని బాధ్యత. దేనికంటే మనం గత ప్రభుత్వంలో చాలా నష్టపోయినాము. దాదాపు 10-15 ఏళ్ళకి వెనకబడిపోయినాం మిగతా స్టేట్స్తో కంపేర్ చేసుకుంటే. దాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు భుజాన ఎత్తుకొని డెవలప్మెంట్ వైపు పరుగు తీస్తున్నారు. ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా మన ముఖ్యమంత్రి వారికి సహాయ సహకారాలు అందించవలసిందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.